Huzurabad నియోజకవర్గ అభివృద్ధి ప్రణవ్తోనే సాధ్యమని, అందులో భాగంగా హుజురాబాద్, జమ్మికుంట మున్సిపాలిటీలకు చెరొక 15 కోట్లు, మొత్తం 30 కోట్ల నిధులను కాంగ్రెస్ ప్రభుత్వం మంజూరు చేయించిందని కాంగ్రెస్ పార్టీ నాయకులు అన్నారు. గురువారం రోజున హుజురాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో సంబురాలు నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి, జిల్లా మంత్రులు పొన్నం, శ్రీధర్ బాబు, ఇన్ఛార్జి తుమ్మల నాగేశ్వరరావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో హుజురాబాద్ పట్టణ, మండల అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు, బ్లాక్ కాంగ్రెస్, యూత్, యువజన కాంగ్రెస్, మైనారిటీ నాయకులు, బీసీ, ఎస్సీ, సేల్, సేవాదల్ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన నుండి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న ప్రభుత్వం ప్రజాపాలన సాగిస్తూ దినదినము ప్రజా సంక్షేమం కోసము, రాష్ట్ర అభివృద్ధి కోసం అనేక పథకాలు అమలు చేస్తూ అభివృద్ధిలో భాగంగా రాష్ట్రంలోని 119 నియోజకవర్గాలకు, ప్రతి నియోజకవర్గానికి, ప్రతి గ్రామానికి అభివృద్ధి ఫలాలు అందాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా నిధులు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగానే Huzurabad మున్సిపాలిటీకి 15 కోట్లు, జమ్మికుంట మున్సిపాలిటీకి 15 కోట్లు రాష్ట్ర ప్రభుత్వం మా ఇన్ఛార్జ్ ప్రణవ్ గారి నేతృత్వంలో వారి చొరవతో కేటాయించడం జరిగింది. కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు నిత్యం ప్రజల్లో ఉంటూ సంక్షేమ పథకాలు, ప్రజల బాగోగులు చూస్తూ ఉంటే, ఒక పక్క బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ స్వప్రయోజనాల కోసం, రాజకీయ లబ్ధి కోసం తప్పుడు ప్రచారాలు చేస్తూ మేమే ఈ నిధులు పట్టుకొచ్చినాం, మేమే సంక్షేమ పథకాలు మేమే చేస్తున్నాం అన్నట్టుగా ఒక పక్క నిత్యము సీఎం రిలీఫ్ ఫండ్ ప్రజలకు అందుబాటులో ఉంటూ అందరికీ అందిస్తూ ఉంటే ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రజలకు అందుతున్న సహాయంని పక్కకు రేవంత్ రెడ్డి గారి బొమ్మ తీసేసి, రేవంత్ రెడ్డి గారి దానికి సంబంధించిన మ్యాటర్ అంతా తీసేసి కేవలం చెక్కులే, ఆ చెక్కులు కూడా చెక్కులు బౌన్స్ అయిన చెక్కులు అని ఇస్తున్నాడు. అంటే ఎప్పుడు కూడా కౌశిక్ రెడ్డి గారి పని ఎట్లుంటుంది అంటే అదో విచిత్రమైన పద్ధతిలో ఉంటాయి. సహాయం చేద్దాం అంటాడు, ఏమైనా దగ్గర రాకుండా చేస్తాడు. రేవంత్ రెడ్డి గారు మంచి ఉద్దేశంతో ప్రజలకు ఉపయోగపడాలని సీఎం రిలీఫ్ ఫండ్ సకాలంలో అందిస్తూ ఉంటే ఆయన చెక్ బౌన్స్ అయిన తర్వాత 3 నెలల తర్వాత చెక్కు అక్కరాని సందర్భంలో తీసుకొని ప్రజలకు ఇస్తున్నాడు. ఇప్పటికిప్పుడు ప్రణవ్ గారి చొరవతో ఈ రోజు 30 కోట్లు నిధులు మంజూరైతే నేనే తీసుకొచ్చిన 1000 కోట్లు చెప్పినా కదా ఎలక్షన్లప్పుడు, ఆ 1000 కోట్ల భాగంగా ఈ ఫండ్ వచ్చిందని చెప్తుంటాడు. ఎవరికో పుట్టిన బిడ్డను ఈయన ముద్దాడినట్టు ఉన్నది ఇప్పుడు ఈయన పరిస్థితి చూస్తే. కాబట్టి ఇప్పటికైనా మీరు వాస్తవాలు గుర్తించి ప్రజలకు ఏం అవసరమో, ప్రజలకు సంక్షేమం కోసం ఏమేం అవసరమో పూర్తిగా ప్రజలకు అంకితమే పనిచేయాలని బీఆర్ఎస్ నేతలకు ఇదువు చెప్తున్నాను. ఇంకొకటి, కౌశిక్ రెడ్డి గారు మీ తప్పుడు ఆలోచనలు, తప్పుడు పనులను ఇప్పటికైనా బంద్ చేసి ప్రజలకు పనిచేసే పనులు, అక్కడికొచ్చే పనులు చేయాలని ఆయనకు విజ్ఞప్తి చేస్తున్నా.
అంతేకాకుండా Huzurabad మున్సిపాలిటీతో పాటు మంచిర్యాల, తర్వాత మిగతా 4 మున్సిపాలిటీలు ఉన్నాయి. అన్ని మున్సిపాలిటీలు కూడా వచ్చినట్టుగానే ఇక్కడ కూడా రావడం జరిగింది. అంతే తప్ప ఇలా బీఆర్ఎస్ నాయకుల ప్రమేయం కానీ, కౌశిక్ రెడ్డి గారి ప్రమేయం కానీ, కౌశిక్ రెడ్డి గారి కృషి కానీ ఎలాంటి ఆయన కృషి లేదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తుంది.
కాంగ్రెస్ పార్టీ మరి యొక్క Huzurabad నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవనీయులు వొడితెల ప్రణవ్ గారి నాయకత్వంలో ఈ Huzurabad అభివృద్ధి కొరకు 30 కోట్ల పైచిలుకు మరి రేవంత్ రెడ్డి గారితో, మహేష్ కుమార్ గౌడ్ గారితో, ఈ యొక్క జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారితో సంప్రదింపులు చేసి Huzurabad అభివృద్ధి కొరకు మరి ప్రణవ్ గారు కృషితో ఇది అభివృద్ధి జరుగుతున్నది. నిన్నగాక మొన్న మరి 2 కోట్ల పైచిలుకు మా Huzurabad హనుమాన్ గుడి చైర్మన్ కొలిపాక శంకర్ గారి ఆధ్వర్యంలో మరి విడుదల చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు కూడా మరి రేవంత్ రెడ్డి గారు 119 నియోజకవర్గానికి 100 కోట్ల పైచీలకు అభివృద్ధికి మేము మంత్రివర్గము సుగమమని చెప్పడం జరిగింది. అందులో భాగంగానే హుజూరాబాద్కు ఇప్పుడు 30 కోట్లు మరి ప్రణవ్ గారి నాయకత్వంలో తీసుకురావడం జరిగింది. సరే, ఈ మాట ఇటు వస్తే కౌశిక్ రెడ్డి గారి ఆయనే నేను 1000 కోట్లు తీసుకొస్తానన్నాడు. మరి 1000 కోట్లు తీసుకొచ్చినప్పుడు ఆయన కల్వకుంట్ల చంద్రశేఖరరావు దగ్గర పోయి, ఫామ్ హౌస్లో పడి ఉన్నటువంటి చంద్రశేఖరరావు దగ్గర పోయి మాత్రం 1000 కోట్లు కాదు మరి రూపాయి కూడా తీసుకురాలేదు. ఈ రాష్ట్ర ప్రజలు గమనిస్తారు, Huzurabad నియోజకవర్గ ప్రజలు కూడా గమనిస్తారు. ఒకవేళ మొన్నకు మొన్న 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వాళ్ళు మేము రాష్ట్ర అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీలో చేరినామని ఆ యొక్క శాసనసభ్యులు చెప్పడం జరిగింది. ఒకవేళ నీవు అటువంటి సంప్రదింపులు మరి రేవంత్ రెడ్డి గారితో కావచ్చు, మహేష్ కుమార్ గారితో ఎప్పుడైనా సంప్రదింపులు చేసి ఒక రూపాయి తీసుకొస్తే నువ్వు ఈ ప్రజలకు నేను తీసుకొచ్చినని చెప్పచ్చు. కానీ ఇటువంటి మరి అబద్ధాలు చెప్పి ఓట్లు వేసుకున్నట్టుగా తీసుకొచ్చినటువంటి మరి ఒక నిధులను నా పేరు చెప్పడము అది హాస్యాస్పదమని వ్యక్తం చేస్తూ, మేము కౌశిక్ రెడ్డి గారు ఒకవేళ తీసుకొస్తే ఏ ఏ నాయకులతో నువ్వు చర్చలు చేసి ఇక్కడ తీసుకొచ్చినావో చెప్పాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు నా యొక్క కృతజ్ఞతలు.